లేదు లేదు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు కాదు, పది లక్షల నలభై ఐదు వేలు అని ఎవడు అంటాడు, ఇంకోడెవడో ఇంకో నెంబర్ అంటాడు, ఇంకోడెవడో ఇంకోడు అంటాడు, Chandrababu నాయుడు గుంజిని తీస్తానంటాడు. ఇంకా వస్తే మీరు పక్కకు వస్తే మీకు మీకు చెప్తాను, ఇంకా ఇంకా ఎక్కువ ఇంకా వేరే నెంబర్లు చెప్తానంటాడు. మరి Chandrababu నాయుడు అసెంబ్లీకి ప్రవేశపెట్టిన ఆ డాక్యుమెంట్స్ మీద, తన హయాంలో తానే ప్రవేశపెట్టిన ఈ డాక్యుమెంట్స్ మీద తానే అసెంబ్లీలో ఒకటి ప్రవేశపెట్టి ఇంకొక మాటలు తాను మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే కేవలం super six సూపర్ సెవెన్ హామీలను ప్రజలు ఎందుకు నువ్వు ఇవ్వడం లేదని నిలదీస్తారు అని ఒకే ఒక్క కారణం చేత బొంకిందే బొంకు, బొంకుల బాబు అని Chandrababu నాయుడుని ఎందుకు అనకూడదు? ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం నుంచి కాస్త కూస్తో నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ స్పిల్ ఓవర్ అనేది ప్రతి ప్రతి బడ్జెట్ నుంచి ఇంకొక బడ్జెట్కు స్పిల్ ఓవర్ అనేది సర్వసాధారణంగా స్పిల్ ఓవర్ బిల్స్ అనేది ఉంటాయి. Chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోతూ దిగిపోతూ తాను స్పిల్ ఓవర్గా తాను బకాయిలు పెట్టిన బిల్సు, మాకిచ్చిపోయాడు ఇచ్చిపోయిన బిల్సు, ఆ బిల్సు మేం కట్టిన బిల్సు ఎంత అని చూస్తే నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మేం కట్టాం. ఆయన ఎక్కడెక్కడ బిల్స్ పెండింగ్ పెట్టిపోయాడు అని చెప్పి ఇంతకు ముందు చాలా సుదీర్ఘంగా కూడా చెప్పాను. మళ్ళీ అకౌంట్స్ను మళ్ళీ చెప్పాలి అని అంటే మళ్ళీ ఒకసారి ఇక్కడంతా కూడా కనపడతా ఉన్నాయి. ఆరోగ్యశ్రీకి ఏ రకంగా ఆరు వందల ఎనభై, ఆర్డబ్ల్యూఎస్ బకాయిలు రెండు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు, ట్రైబల్ వెల్ఫేర్ డెబ్బై ఆరు కోట్లు, ఎనర్జీ తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ అన్నీ కలుపుకుంటే ఏ రకంగా నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్లు ఏ రకంగా Chandrababu నాయుడు గారు గిఫ్ట్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాకమునుపు తానిచ్చిన గిఫ్ట్. ఇలా సర్వసహజంగా ఈ బిల్లులు గిఫ్ట్గా ఈయన ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత మేమే ఈ బిల్లులన్నీ కూడా కట్టడం జరుగుతుంది. అయితే దీన్ని కూడా ఆయన రాద్ధాంతం చేస్తాడు, ఏదో కొత్తగా బహుశా ఇన్ని వేల కోట్లు బహుశా ఏ ప్రభుత్వం బహుశా గిఫ్ట్గా ఇవ్వరు. ఒక Chandrababu నాయుడు గారు మాత్రం ఆ గిఫ్ట్ ఎక్కువ ఇచ్చినాడు. మిగతా ఏ ప్రభుత్వాలైనా ఇంతింత గిఫ్ట్లు ఎవరికి ఇవ్వరు. అయినా కానీ మేము చిరునవ్వుతోనే కట్టాం, దాని గురించి మేమేం కంప్లైంట్ ఏం చేయాల. ఇలా సర్వసహజ సర్వసాధారణంగా జరిగే విషయాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపించి ఏదో ఏదోదో జరిగిపోతూ ఉంది, జరిగిపోయింది అనే భ్రాంతి కలిగించే కార్యక్రమం Chandrababu నాయుడు గారు చేయడంలో దిట్ట. ఇక్కడే ఇక్కడే ఇంకో విషయం కూడా చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య Chandrababu నాయుడు గారి హయాంలో సాక్షాత్తు అక్షరాల ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు మేర ఆయన పరిమితికి మించి అప్పులు తీసుకున్నారు. పరిమితికి మించి అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు హక్కుగా ఏదైతే బారో చేసుకునే కెపాసిటీ ఏదైతే ఉంటుందో.